దసరా పేరు వినగానే రాయలసీమ సహా సరిహద్దు కర్ణాటక జిల్లాల ప్రజలకు గుర్తుకొచ్చేది దేవరగట్టు కర్రల సమరం. కర్రలతో కొట్టుకుంటూ తలలు పగిలి రక్తం చిందించే ఆటవిక ఆచారం. సమాజానికి తెలిసిన విషయానికి ఇది. ఆ ఆచారం లోతుల్లోకి వెళితే చాలా విశిష్టత ఉంది. ఎంతో నిష్ఠతో ఆధ్యాత్మికంగా జరుపుకునే వేడుక. మానవాళిని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులపై దైవశక్తులు సాధించిన విజయోత్సవ జైత్రయాత్ర. కర్నూలు జిల్లా దేవరగట్టు మాళ మల్లేశ్వర స్వామి క్షేత్రంలో ఏటా విజయదశమి పర్వదినాన బన్నీ పేరిట ఉత్సవాలు నిర్వహిస్తారు. ఉత్సవాలు ముగిసే వరకు పక్షం రోజుల పాటు, అంటే దసరా శరన్నవరాత్రులు ప్రారంభానికి ముందు అమావాస్య నుంచి పౌర్ణమి వరకు మూడు గ్రామాలు నెరణికి, నెరణికితండ, కొత్తపేట ప్రజలు మద్యం, మాంసాహారం, దాంపత్య జీవితానికి దూరం. కాలికి చెప్పులు కూడా లేకుండా కఠోర దీక్ష, నియమ నిష్ఠలతో జరుపుకొంటారు. కొండపైకి చేర్చిన ఉత్సవము అత్తులు తిరిగి గ్రామానికి చేరుకున్న తరువాతే నియమ నిష్ఠలను వీడి సాధారణ జీవితం ప్రారంభిస్తారు. ఈ విషయాలు చాలామందికి తెలియకపోవచ్చు. పూర్వీకుల నుంచి వచ్చిన ఈ ఆచారాన్ని శతాబ్దాలుగా కొనసాగిస్తున్నారు అంటే నమ్మలేని నిజం. ఆంధ్ర కర్ణాటక సరిహద్దులో కర్నూలు జిల్లా ఆలూరు పట్టణానికి 15 కి.మీ. దూరంలో హొళగుంద మండలం దేవరగ అట్టులో దాదాపు 800 అడుగుల ఎత్తైన కొండపై వెలసిన మాళ మల్లేశ్వరస్వామి క్షేత్రం దసరా బన్నీ ఉత్సవాలకు సిద్ధమైంది. శనివారం ఉత్సవమూర్తులకు నెరణికి గ్రామంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మేళతాళాలు, విజయోత్సవాలతో దేవరగట్టు క్షేత్రానికి చేర్చారు.